నిమ్మకాయలు ఉన్నాయా?
నిమ్మకాయలు ఉన్నాయి, బెండకాయ పెద్దది.
బెండకాయ ఉందా? నీకున్నదే మాకుంది మరి.
మొత్తం విషం కలిపి తెంగిన, మొత్తం విషం కలిపి తెంగిన. నువ్వు నా తోడు ఉంటావు కదరా.
నన్ను మధ్యలో చంపినారా? నెక్కలేదు, మీరు చచ్చిపోతారు, నన్ను చంపారు ఊరికే. నేను పుగా ఇమ్మని ఇప్పుడు ఇచ్చేది లేమంటే చంపేప్పుడు ఇచ్చేది.
నీ బతుకు ఆడు నేను తిన్న రవ్వే, నువ్వే మొత్తం మట్టంగా తిన్నావు, బాసు మొత్తం ఖాళీ చేసినావు. I love you, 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 I love you.
84 I 8 84 I 8.
పెట్టు ఏం దీంట్లో కూడా సరసాలా? పెట్టు ఏం దీంట్లో కూడా సరసాలా?
నువ్వు గుదాసు కూర్చో.
రొట్టె నిన్ను లవ్ చేసింది, ఇన్ని రోజులు
నన్న
నీకు అందుకే పెట్టినా, అందుకే నా కొడుకు నీకు పెట్టినా.
ప్రేమించింది నిన్ను.
ఓరి నీ పాసుగులా.
వేస్తా అంటే నన్ను, వేస్తా అంటే నన్ను.
పాలరాతి పాలరాతి శిల్పం ఉన్నట్టున్నారు అబ్బా.
నువ్వు చచ్చిపోయినా పర్వాలేదు.
హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే Rayalaseema Entertainment సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి లైక్ కొట్టి మమ్మల్ని ఆహ్వానించండి. వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. బాగా మిలియన్ వ్యూస్ పోతే మీకోసం ఇంకా బ్రహ్మాండంగా వీడియోలు ఇచ్చాం. మీరు Rayalaseema Entertainment గమన వెళ్ళి ఫాలో చేయండి ఫ్రెండ్స్.
ఒరే రొట్టెగా, గోడి ఏనుగులా ఉంటాడు చూడరా మీ గ్రూప్లో. మన పేరేం పేరు? నాగేంద్ర ఎవడు? వాడు నన్ను లవ్ చేస్తా అంటాడు ఏంద్రా?
వాడు ఏంది వాడికి తెలుగు, వాడు తిక్కా కొడుకోడు.
ఎరుపు కొడు ఎరుపు కొడు మొగుడు లవ్ చేస్తా వేస్తా అంటాడు నన్ను, వేస్తా అంటాడు నన్ను. ఏడేస్తాడా వాడు?
నువ్వు చెప్పాకు
ఎరుపు పొద్దున రూమ్కి వచ్చిండు. నువ్వు నాకంటే ఇష్టం, I love, నేను పెళ్లి చేసుకుంటా ఉంచుకుంటాడు. ఎరుపు వాడు మొగోడు ఉంటాయి అవి రెండు, ఇది ఒకటే అవి చెప్తా
తిలే గుమ్మాను
రాలి రిప్పుక చెప్తా.
బెంగాల్లో ఏమన్నా చెంపలు పట్టించి తెలుపు గడి
ఇంకో రాయి తీసుకో. ఇప్పుడు ఇవి రెండేంటివి
ఏంటలే
చెప్తా. రెండు నిమ్మకాయలు, లోపల ఒక బెండకాయ ఉంది కదా నీకు? ఇదిగో నాకు రెండు నిమ్మకాయలు, ఒక బెండకాయ నాకుంది కదా. మనం మనం చేసుకుంటాం రా. వాడు నన్ను దెంగుమంటాడు, వాడు పెళ్లి చేసుకుంటా అంటాడు. ఎరుపు.
నీలాంటి వాడిని చెప్పుతో కొట్టాలి, చెప్పుతో కొట్టాలి, చెప్పుతో కొట్టాలి.
ఛీ, నాకు అసలు నచ్చలేదురా వాడు. మా దగ్గర ఛీ, నాకు గలీజ్ అనిపిస్తుంది.
ఏం బాలు బాగున్నావా?
చెక్కు
ఎలా పరగట్టి ఇక్కడ చావు పరగడు.
ఒరే నేను చెప్పాను కదరా, ఈ రిప్పుకు లంచ్ కొడుకురా, నన్ను లవ్ చేస్తాను.
బాలు నీ గురించి ఇప్పుడు గుడి వినా బాలు, నేను ఇప్పుడు గుడి వినా బాలు నేను.
నీకోసం మారాలేనే.
నా గురించి నువ్వు గుడి ఎందుకు వస్తున్నావు? వేస్ట్ ముందు అడక. నా కోసం గుడికి వద్దు, నా ఎంబడి పడొద్దు, నా చెప్పిన నీకు.
ఏం పడిందిరా? ఏం పడింది?
ఏ ఎర్రిపుగా వచ్చేప్పుడు నీకు తెలుస్తుంది.
పదాటి
రోజు ఉండరా
ఆగ్రా వాంది నువ్వెందుకు ముట్టుకుంటున్నావు? వాంది నీకేం అవసరం? నువ్వు నా ఫ్రెండ్,
చెప్తాను.
నా ఫ్రెండు, ఇద్దరు ఫ్రెండ్సే.
నువ్వు నా ఫ్రెండ్ కదా. మరి వాని గురించి నా మాట్లాడుకోండి, నాకు నచ్చడని చెప్పిన. నువ్వు రాగేంద్ర రాగేంద్ర
నీకు బుద్ధి పుడితే లేకపోతే లేరా ప్రసాద్.
ఇచ్చారా?
రాగేంద్ర, ఒక విషయం చెప్తా, నువ్వు నా ఎంబడి పడి సతాయించొద్దు. నాకు నువ్వు అంటే నాకు ఇష్టం లేదు, నాకు కావాల్సింది ఏడు
కాదు బాలు, నేనంటే ఇష్టం లేదా నీకు?
చేద్ది కూర్చుని మాట్లాడే ఇష్టాలు దింగ. నేను చెప్పిన కదా రొట్టె, ఏంది నాకు ఈ టార్చరు, నా అందుకే నేను రాను రాను అని చెప్తా. నువ్వు అనవసరంగా ఇక్కడ రప్పించావు నన్ను.
నువ్వు గుదాసు కూర్చో.
చెప్పు.
ఒరే వాడు మంచిరా, మొగర్రా వాడు. నువ్వేంద్రా నువ్వు?
నా కళ్ళతో చూడు మామ. అటకనా
అప్ప స్వామి యాడి పోయినవరా?
గుడికి పోయింటి. గుడికి పోయింటి, అర్చన చేసిన పోయి మీ ఇద్దరం బాగుండాలని.
చూడురా, అర్చన తీపిస్తారు మొగుర్రా.
నా కోసం నువ్వెందుకు అర్చన చేస్తావు?
నువ్వు అన్నిటి పెళ్లి చేసుకుంటావు నువ్వు.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
కాదు బాలు, మన ఇద్దరం కలకాలం కలిసి ఉండాలని
కలిసింటే కళ్ళల సుఖం కమ్మని రోజులుగా
అట.
గుమ్మడి పువ్వుల నవ్వులతో గుమ్మం ఎదురు చూసే కుంకుమ.
మెట్టి దెబ్బలు తింటావుగా దున్నపోతున్నా కొడక.
చే ఉండు,
సిగ్గుందారు వాడు, అన్ని సార్లు కొడుతుంది ఏనుగులాగా. కొంచెం కామన్ సెన్స్ ఉండాలిరా.
నా ఫ్రెండే కదా రొట్టె.
You talk respect feeling that in next shut up minded you talking 84 I 8 84 I 8.
I love you, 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 I love you.
నచ్చినావురో పచ్చబొట్టై గుండె మీద గిచ్చినావురా, అబ్బ నచ్చినావురో పండుగోలే నాకు ఎదురొచ్చినావురా.
చెప్పేది అర్థం చేసుకో.
చెప్పు,
నువ్వంటే నాకు ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం.
నాకు ఇష్టం లేదు,
బా ఎంత బాగా పెడతావురా నువ్వు. అవరా యాడి వీడు బాగా పెడతావురా.
నాకు నువ్వు అంటే నాకు ఇష్టం లేదు.
నాకు మాత్రం పిచ్చి.
చెప్పు తెగుతుంది.
బా బలుండురా, బా వనక్క బలుండురా.
తినేసావురా నువ్వు, నువ్వు తినేసావు. చెప్పు చెప్పు ఏమన్నా.
అబ్బా నాకు హెడ్డెక్ లేపిన కళ్ళు తిరుగుతున్నాయి, నాకు ఒళ్ళించుకు నేను తినను.
ఎందుకు
నేను నేను నిన్ను లవ్ చేయను, నువ్వు నన్ను లవ్ చేయొద్దు.
నువ్వు లేకుండా నేను
ఏందిరా లేకుందిరా, ఏ ఏందిరా దోశ? ఏందిరా, ఏంటైందిరా నాకు లొల్లి? ఛీ, అందుకు రానన్నారా?
బాలు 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 అర్థం చేసుకోరా నువ్వు. నేను నీకోసం ఏమని చేస్తారా?
ఒరే ఒరే రా రా
ఏరా కోపడాకు బా అంత.
చేది
ఒరే ఉప్పరా.
చేతి
ఒరే ఒరే
ఒక 7 అడుగులు వేద్దాం సరదాగా.
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
మరి ఒక 7 అడుగులు వేద్దాం సరదాగా. ఏందిరా?
గమని ఇంటికాడ పోయి ఇంకో బాక్స్ జంకరాపురం ఉప్మా తిన్నాం.
దా బాలు, దా కూర్చో కూర్చో. మన
వదులు నువ్వు, నేను నీ పక్కన కూర్చోను, నీ నిలబడతా, నేను కూర్చోను. ఏంట్రా రొట్టె, నాకు బాధ ఏంట్రా ఇంతోటి? రొట్టె లేదు చెప్పురా నువ్వు నాకు.
రొట్టె రే రొట్టె, నువ్వన్నా చెప్పురా రే, నువ్వన్నా చెప్పురా మనిషికి
ఏం చెప్పాలరా, నేనేం చెప్పాలరా, నువ్వు ఏంటికి ఇచ్చావురా?
లవ్ చేయమని చెప్పురా.
మొగళ్ళు అని చెప్తారు కదా, ఆడవాళ్ళు అని ఎట్టోటో కలపచ్చు.
ఏమి దానికి ఏం కలిపినా చూడట్టున్నాడు. అబ్బా అబ్బా
జంక్షన్ లో ఫంక్షన్ పెడితే పిల్ల గోల పెడతావే తల్లో.
చూడు ఇంత అందం.
ఏది బాలుడు మంచోడు
నువ్వు అందంగా ఉన్న చేసి పండు రాళ్ళతో చెప్తున్నా నేను.
నువ్వు ఏం చేసినా నాకు సంతోషం.
ఏం చేస్తారా వేస్ట్గా నువ్వు? నువ్వు మనిషివా పశువా? నన్ను లవ్ చేస్తాంటావేంట్రా నువ్వు?
ఏదో ఒకటి
నీకు ఏమున్నాయా? నిమ్మకాయలు ఉన్నాయా?
నిమ్మకాయలు ఉన్నాయి, బెండకాయ పెద్దది.
బెండకాయ ఉందా? నీకున్నదే మాకుంది మరి.
మాకు నమ్మకం లేదు దొరా, ఏం అనుకోకు.
నాకు వేరేది కావాల, అర్థం చేసుకో.
ఈడియన్ చేతులేమిరా, చేతులే అయి
చెప్పురా, ఏంది నీ బాధ?
చూడరా పాలరాతి పాలరాతి శిల్పం ఉన్నట్టున్నాయి.
మెత్తగా
అబ్బా
నువ్వు చచ్చిపోయినా పర్వాలేదు, నువ్వు లైఫ్ ఉరి పోసుకుంటా పైకి రాకు. చచ్చిపోయిన నేను లవ్ చేయను, సావన నష్టం కానీ జీవితంలో నువ్వు నాకు నాయన
నాకెందుకో తిప్పుతుందిరా ప్రసాదం.
ఏం చచ్చవా?
సావన నష్టం కానీ నిన్ను మాత్రం లవ్ చేయను.
సరే సరే ఉండరా,
ఒరే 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 ఏముందిరా దాంట్లో?
ప్రసాదము తిను. ఇంతటితో లాస్ట్ కదా నీకు నాకు.
ఒరే ఒక రవ్వ రా, ఒక రవ్వ.
ఉండరా, ఇస్తా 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 సత్తా కావాకు ఇస్తా ఇస్తా కలవాలి.
ఆగు, లాస్ట్ ప్రశ్న పెట్టదు. నువ్వు లైఫ్ లాంగ్ మనం కలవద్దు, మా దగ్గర రావద్దు, మాకు ఫోన్ చేయొద్దు.
అయిపోయి అయిపోయి.
నాకు వచ్చి ఇంటికి డోర్ కొట్టి మెసేజ్ దౌడలు దౌడలు దెంగుతా. అర్థమవుతుందా? నేను ఈడిపోవడానికి లాస్ట్ ప్రశ్న తింటున్నా.
లాస్ట్
దేవుడే చూసుకుంటాడు అన్ని నీకు.
భగవంతుడు చల్లగా ఉండు.
నువ్వు చెయ్యటాకురా, నువ్వు పెట్టి ఇస్తా ఇస్తా.
దేవుని మొక్కురా ఫస్ట్, దేవుని మొక్కను.
ఆ ముక్కో
నువ్వు చేయదు, నేను దేవుని మొత్తం నువ్వు నా మీద చేస్తావు ఇంద్ర వేస్ట్గా.
నేనేరా నీకు దేవుడిని.
నువ్వు చెప్పు తీసుకొడితే దేవుడు అన్నావంటే నువ్వు నీ బతుకు జడ ఏ మనిషినా వేస్ట్గా నువ్వు.
సరే దాన్ని కూడా
ఉప్మా పెట్టి చేస్తారా?
ఈ రకంగా ఉంటున్నాడు.
ఏముంది నువ్వు కక్కులు తిక్కుతుందంగా
నువ్వేం నా కొడుకురా వచ్చినా అంటే దీని మీద పడినా.
మరి లాస్ట్ అది దేవుని ప్రసాదం, దేవుని మొక్కు తీసుకో.
మొక్కు దో.
చెప్పులు ఎప్పుడు చెప్పులు ఇస్తాను
నేను కూడా తింటా, ఇదే లాస్ట్. నువ్వు నాకు తినిపి, నాకు తినిపి లాస్ట్.
తినిపినా సచ్చాడు వాడు. ఏమో చిన్నప్పుడు అంటే ఏమో.
పెట్టు ఏం దీంట్లో కూడా సరసాలా? పెట్టు ఏం దీంట్లో కూడా సరసాలా?
ఆటాడుకుందారా అందగాడా అందరా చిందురుడా.
ఎంత విషయం పెట్టినా సంతోషం. ఏ కక్కుతానా బాగుందా?
ఏంద్రా వాంతికి వచ్చింది?
అంత నాకు కలుపురా అంటే నువ్వు నా మీద రివర్స్ అవుతావా? నీకేమవుతుందిరా? కళ్ళు తిరుగుతానయ్యా. నువ్వు నాకు దక్కంది జీవితము నాకొద్దు, నీకొద్దు, వీనికొద్దు.
ఏందిరా?
మొత్తం విషయం కలిపి తెంగిన, మొత్తం విషయం కలిపి తెంగిన. మరి మాట్లాడరా వాడిని కలుపురా అంటే నాక నువ్వు.
ఒరే ఇష్టం నాదా, దీంట్లో ఎందుకు కలిపినావురా?
మరి నువ్వు నాకు దక్కకపోతే నేను ఏం చేయాలా?
నీ దగ్గర ఇష్టం నా మీద కలుపుతావురా ఎరిపుక?
చంపి
మామ నువ్వు నా తోడు ఉంటావు కదరా,
నన్ను మధ్యలో చంపినారా? నెక్కలేదు, మీరు చచ్చిపోతారు, నన్ను చంపారు ఊరికే.
ఈ చేతితోనే బువ్వ పెట్టాను, ఈ చేతితోనే తలకు బోసి.
నీకోసం యాడికైనా వస్తా, యాడికైనా వస్తా అంటే కదరా.
పోన్రా నువ్వు నా, ఒరే నువ్వు నాకు పెడితే వానికి ఎందుకు పెట్టావురా? ఒరే నీకెందుకు అడగరా?
వాడు నా కోసం యాడికైనా వస్తాడు, యాడికైనా వస్తాడు నా కోసం.
ఏ వాంతికి రా తేపులు రా బే.
రోజు చెప్పారా చచ్చిపోతావు. రోజు చెప్పే
ఒరే గవాన్ హాస్పిటల్ పిలుచుకోరా, నీ ఏడ ఎట్లా కారుంది రా.
ఓ నీ బతుకు వాడు నేను తిన్న రవ్వే, నువ్వే మొత్తం మట్టంగా తిన్నావు, బాస్ మొత్తం ఖాళీ చేసినావు.
అయిపోయింది బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజు అంతా. జాగ్రత్త పడుకుంటా.
ఇంక కొంచెం తిను బా.
వారిని పాసుగుల నిష్కారణం చంపి తెంగుతారు కదరా నన్ను. నన్ను మట ఉడిపించారు కదరా, మీరు మీద గుద్ద తెంగించుకోకుండా నా మీద పడ్డారు. లౌడా తినుగా నీ గుద్దంగా
నాకు నాకు నాకని చచ్చివే సగం సగం తిని మొత్తం బాక్స్ అంతా తింటి కదరా.
విషయం నెరవేరడం పెట్టేది మనుషులు అంటే పెడతారా
నాకు ప్రసాదం పెట్టినవిందా నువ్వు? నా జీవితం అంతా నాశనం చేసినావు. నేను ఆల్రెడీ వేరే వాడిని లవ్ చేసిందా? రొట్టె నిన్ను లవ్ చేసింది, ఇన్ని రోజులు
నన్నా?
నీకే అందుకే పెట్టినా, అందుకే నా కొడుకు నీకు పెట్టినా.
ప్రేమించింది నిన్ను.
ఓరి నీ పాసుగులా
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
చాపా, నీ ఎట్ట చేస్తారు నిన్ను లవ్? మంచివే నువ్వు అసలు.
ఏ గుద్దా మీద పక్క పక్క నుండి నాకే పెట్టినా కుదరా నువ్వు.
లేదు మచ్చా, నువ్వు లేదు నేను ఉండలేను మచ్చా. I love you మచ్చా.
పక్కన
నేను అతుక్కోలేరా ఫస్ట్ అతుక్కునే కానీ నువ్వు అతుక్కుని పోరా, అతుక్కోపో.
నాదే
ఇంకా మమ్మల్ని చంపినావు కదా, కొడుకు దాన్ని తిను.
ఏం చంపేది మడ్డ పోయి నా వెనక నాకే పెట్టినా కదా గుద్ద.
ఏం చంపుతావురా, నీ కారణం తప్పిద్దరు కదరా నన్ను.
మీ ఇద్దరు కలిసి నన్ను బొక్క పెట్టినా కదరా మధ్యలో బొక్కడగా.
నిమ్మలంగా బాగా తినేవాడిని నిమ్మలంగా మంట ఉచ్చిపించారు.
తిను తిను.
గుద్దా నేను పుగా ఇమ్మన్నప్పుడు ఇచ్చేది లేమంటే చంపేటప్పుడు ఇచ్చేది.
ఏ ఏ దా డార్లింగ్ కొంచెం తిను, పోయి ఎట్టా చచ్చిపోతాం.
నా
ఏ
సచ్చింది ఇది.
అమ్మా
రా పోయేటప్పుడన్నా మా ఇద్దరిని కలుపురా,
ఒరే చెప్పేటప్పుడు మీ ఇద్దరికి తినిపించింది కదా ఫుల్గా.
అది
పోయేటప్పుడన్నా కలుపురా. ఏ చచ్చిపోయేటప్పుడు కూడా నీదేందిరా? ఏ దారా చూడు అట్ట అనుకున్నాము, ఫోటో తీరా. ఓయమ్మ.